ఏంది Puspa 2 వైబ్ స్టార్ట్ అయిపోయింది, ఎట్లా అనిపిస్తుంది బ్రో?
వైబ్ స్టార్ట్ అవుడు కాదు, ఇప్పుడు దగ్గర ఏది December 5th కి స్టార్ట్ అన్నారు వైబ్, ఇది అప్పుడు స్టార్ట్ అయితే అన్నారు కానీ వన్ ఇయర్ ముందు నుంచే వైబ్ స్టార్ట్ ఉన్నది బ్రో.
రిలీజ్ 5th కదా.
అది డిసెంబర్ Puspa 2 ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వెయిటింగ్, ఈగర్లీ వెయిటింగ్ ఇక్కడ.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు జనవరిలో రిలీజ్ చేసే గేమ్ చేంజర్ కి ఆల్రెడీ సాంగ్స్ రిలీజ్ అయిపోయినాయి, టీజర్ రిలీజ్ అయిపోయింది.
అందరూ యూట్యూబ్ అన్నా మీరు
ఇప్పుడు మరి December 5th December లో రిలీజ్ అయ్యే దానికి అసలు ఏమీ
content ఎందుకంటే కెమెరాగా తీసుకుంటా
అంటే ఇది ఒకటి ఉంటది కదా లేట్, ఇది ఒకటి ఉంటది కదా, లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా
రిలీజ్ బ్రో ఉండు బ్రో.
అన్నా, నేను కూడా అన్నా.
వస్తా అనుకుంటుంటది ఆ డైలాగ్ ఉందా?
ఏ పెట్టి పెట్టి కెమెరా కావాలితే
చెప్తాను.
లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వస్తా అన్న ఒక డైలాగ్ ఉంటది కదా, అది మా ఉంది alluarjun.
అంటే అంత అవసరం లేదంటారా alluarjun గారికి?
మా పవన్ కళ్యాణ్ పువ్వు అంతో ఏమన్నా మాట్లాడమంటే ఆగరా.
ఏ ఆహా, ఇది ప్రమోషన్లు చేసుకొని హైప్ లేపించుకునే అంత అవసరం అస్సలు లేనే లేదు.
ఓకే ఓకే.
ఆటోమేటిక్ గా వస్తారు alluarjun.
అయితే ఇక్కడ 750 కోట్లు థియేటర్ బిజినెస్ జరిగింది కదా, దేవరా చూస్తే 550 దగ్గర అవుట్ అయిపోయింది.
అవును.
750 కలెక్ట్ చేస్తుంది అంటారా?
మీరు అందరూ వెళ్తే అదే ఇంటికి రావన్నా వస్తాయి కదా.
ఆ?
750 కలెక్ట్ చేస్తుంది అంటారా?
ఇక్కడ అంతా ఇక్కడ తిరగకుండా మంచిగా అడగాలి
ఈజీగా బాహుబలి 2ని బాహుబలి 1 ని బ్రేక్ చేస్తారు బ్రో.
అయిపోద్ది కదన్న.
ఓకే,
ఇక్కడ మీరు తిరగకుండా ఇదంతా చేయకుండా ఉంటే మీరు కూడా సినిమా చూడొచ్చు.
వెయిటింగ్ ఆ సినిమా కోసం.
చాలా ఈగర్లీ వెయిటింగ్. రేపు వచ్చినా కూడా ఇప్పుడు Pushpa 1.
Okay bro, thank you.
గట్ల.